హాయ్ అండి అందరికీ. వినాయక చవితి సందర్భంగా మేమందరము చీరాల బీచ్కి వెళ్ళామండి.
పద్మిని.
చూడండి, అందరం ఫుల్గా రంగులు కొట్టేసుకున్నాము.
ఇద్దరు ఇద్దరు కసిపే చూపించు.
పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. నా పెద్ద తేడా లేకుండా అందరం చాలా చాలా హ్యాపీగా సంతోషంగా. చూడండి, ట్రక్కు నిండా ఎంత రంగు ఉందో, ఫుల్గా రంగులు కొట్టేసుకున్నాము.
ఓయ్.
మళ్ళీ సంవత్సరానికి, మళ్ళీ సంవత్సరానికి అమ్మా.
వినాయకుడిని నిమజ్జనానికి ట్రక్ నుండి దించుతున్నారండి. మా వినాయకుడు మీకు ఎలా ఉన్నాడో కామెంట్ పెట్టండి.
హలో.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ ఉంటుందండి. ఆ వీడియో కూడా పెడతాను, ఆ వీడియోని కూడా చూడండి.